Chennai to Bengaluru పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా తిరుపతి జిల్లా కృష్ణపట్నం ఇండస్ట్రియల్ నగరం KRIS City ఏర్పాటు కొరకు ప్రధాని నరేంద్ర మోదీ వైజాగ్ వేదికగా వర్చువల్గా నేడు శంకుస్థాపన చేయనున్నారు. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి వరకు సాకారం చేయాలన్న ప్రణాళికతో ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇందుకోసం తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలంలోని పలు గ్రామాల్లో ఇప్పటికే భూసేకరణ చేపట్టారు. Food processing, textiles, electronics and communication, auto, pharmaceuticals తదితర పరిశ్రమలు రానున్నాయి. తొలి దశలోనే సుమారు ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు వస్తాయని, ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారు నాలుగు లక్షల అరవై ఏడు వేల మందికి ఉపాధి లభించనుందని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ పరంగా తొలి దశలో సేకరించిన భూమిలో పదిహేను వందల కోట్లతో టెండర్లు పిలిచి పనులు ప్రారంభించినట్లు తిరుపతి కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. మూడు దశల వారీగా పదివేల ఎనిమిది వందల ముప్పై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో గూడూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని చిల్లకూరు కోట మండలాలు అభివృద్ధికి ప్రణాళిక వేశారు.